ఇది మా ఫోర్ జనరేషన్స్ పిక్ అండి, అందరూ చూడండి.
జై వాసవి. హాయ్ వాసవి గారు. ముందుగా thank you so much అండి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. ఎందుకంటే ఇలాంటి కాన్సెప్ట్ నేను ఇంతవరకు వినలేదు. యాక్చువల్లీ నేను చేస్తానో చేయనో అని అనుకున్నాను, ఎందుకంటే నేను అంత మా బాగా మాట్లాడగలనో లేదో అని అనిపించింది అనమాట. సో అందరూ చేస్తున్నారు, నాకు కూడా మెమరీస్ అన్ని గుర్తు తెచ్చుకోవాలి, ఒకసారి నేను కూడా చేయాలి అని నాకు అనిపించింది. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు thank you so much Vasavi గారు. అండ్ మా అమ్మమ్మ గురించి చెప్పాలి అంటే మాది శ్రీకాకుళం జిల్లా, అమ్మమ్మ వాళ్ళది సోంపేట. సో అమ్మ వాళ్ళు ముగ్గురు సిస్టర్సు, మావయ్య, ఇంకా మా అమ్మ పెద్ద అనమాట. నేను చిన్నప్పుడు అంటే ఓన్లీ ఎయిత్ క్లాస్ వరకు ఆ లోపల ఎక్కువ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండేదాన్ని అనమాట. అక్కడ బాగా ఆడుకునే వాళ్ళం. మా అమ్మమ్మ ఎప్పుడైనా ఇంటికి వస్తే అమ్మమ్మ ఎప్పుడు వెళ్తావని నేను ఫస్ట్ అడిగేదాన్ని అనమాట. కొంచెం ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ నేనైతే అదే అడిగేదాన్ని, అమ్మమ్మ ఎప్పుడు వెళ్తావు అనేసి. ఎందుకు చెప్పుకోండి, ఎందుకంటే అమ్మమ్మ వెళ్ళేటప్పుడు డబ్బులు ఇస్తుంది అనేసి. సో అమ్మమ్మ ఎప్పుడు వెళ్తావు అని మాత్రం నేను అడిగేదాన్ని ఎప్పుడు. మా అమ్మ మా నాన్న అనేవాళ్ళు, ఏ అలా అడగకూడదమ్మా, అలా అడగ అడగకూడదమ్మా అని అంటారు. అయినా కానీ నాకు ఆతృత అనమాట. అంటే ఏమో నేను స్కూల్కి వెళ్ళే టైంలో మళ్ళీ అమ్మమ్మ వెళ్ళిపోద్దేమో, మిస్ అయిపోతానేమో అనేసి అనుకునేదాన్ని. మా అమ్మమ్మ ఇంకా ఉన్నారండి, ఎంత స్ట్రాంగ్ ఉంది అంటే సరోజిని అనమాట. నేను సరోజిని నాయుడు అంటుంటాను. సో ఆమె ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఉంది అసలు. ఇంకా అమ్మమ్మ గారి ఇల్లు, అమ్మమ్మ గురించి చెప్పాలంటే చాలా మెమరీస్ ఉన్నాయి. అమ్మమ్మ ఎప్పుడు మా ఇంటికి రావడం తక్కువ, చాలా తక్కువ. కానీ మా ఇంటికి వచ్చిందంటే మాత్రం అన్నీ తెస్తుంది. వెళ్ళేటప్పుడు నాకు డబ్బులు ఇచ్చి వెళ్తుంది. Note this point your honour. ఎందుకంటే అది బాగా మెమరీ, నాకు చిన్నప్పుడు బాగా గుర్తొచ్చిందంటే అమ్మమ్మ గురించి అది ఫస్ట్ అనమాట. నేను అంత ఫ్రీగా ఉంటానన్నమాట. నేనే కాదు మిగిలిన మనవళ్ళు మనవరాళ్ళు అందరూ ఫ్రీగా ఉంటారు, నేను కొంచెం ఎక్కువ ఉంటానన్నమాట. ఇంకా మా అమ్మమ్మ ఎక్కడ లేని విషయాలన్నీ చెప్తుందనమాట. అందరితో మాట్లాడుతుంది బాగా, వచ్చే వాళ్ళతో వెళ్ళే వాళ్ళతో అందరినీ పిలిచి పిలిచి కూర్చోబెట్టి పక్కన కూర్చోబెట్టి చేయి పట్టుకొని ఇంకా వదలదనమాట, అన్నీ మాట్లాడుతుంది. ఇంకా మా అమ్మమ్మ చాలా మంచిది అసలు. ఎంత మంచిదంటే పాపం చిన్నప్పటి నుంచి తను స్వయంగా కష్టపడి అందరినీ పెంచింది. మా తాతయ్య చిన్నప్పుడే, అంటే అమ్మ వాళ్ళు చిన్నప్పుడే పోయారు. బట్ మా అమ్మమ్మ అంత కష్టపడి అందరినీ పెంచి పెళ్ళిళ్ళు చేసి అన్నీ చేసిందనమాట. సో నేను మా అమ్మమ్మ గ్రేట్ అని నేను చెప్తాను, ఎందుకంటే సింగిల్ హ్యాండ్లో ఇంత పెద్ద ఫ్యామిలీని చూసుకుంది అంటే గ్రేటే కదా. ఇంకా అమ్మమ్మ గారి ఇల్లు సెలవుల్లో బా వెళ్ళే వాళ్ళం, బాగా ఆడుకునే వాళ్ళం. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒక ఏమంటారు కాలువలాగా ఉండేదన్నమాట. ఆ కాలువలో వాటర్ అక్కడి నుంచి తెచ్చుకొని వంటకి అన్నీ యూజ్ చేసుకునేవాళ్ళు. ఇంకా నేనేం తెచ్చేదాన్ని కాదు, కానీ స్నానం చేయడానికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం సమ్మర్లో. ఎంత బాగా అంటే అక్కడ కొబ్బరి చెట్టు ఒకటి ఇలా వంగి ఉండేదన్నమాట. దానిపైన దెయ్యాలు వచ్చేవని, అందులో కూర్చుంటుందని అన్నీ చాలా కథలు కథలు ఉండేవన్నమాట. ఇలాంటి కథలు అన్నీ అంటే నాకు భలే ఇంట్రెస్ట్గా ఉంటాయి. అందుకనేమో హర్రర్ సినిమాలు చూడడం అలాంటివంటే నాకు ఇప్పటికి కూడా ఇంట్రెస్ట్. సో అలా కూడా ఒక ఒక మెమరీ ఉంది. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆ ఎంజాయ్మెంటు అదంతా వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా అమ్మమ్మ గురించి చెప్పాలంటే అమ్మమ్మ అందరితో బాగా ఉంటుంది. అమ్మమ్మ గారి ఇల్లు బాగుంటుంది. ఎంత చిన్నదైనా కూడా విశాలంగా అనిపిస్తుంది, ఎందుకంటే అంత ఫ్రీగా ఉండగలుగుతాం కాబట్టి. ఇంకా అమ్మమ్మ అంటే నాకు చాలా ఇష్టం. అన్నీ ఇలాంటి మంచి మంచి స్వీట్ మెమరీస్ అన్నీ ఇంకా నాకు గుర్తొచ్చేస్తున్నాయి అనమాట. ఇంత మంచి మెమరీస్ అన్నీ చెప్పుకోవడానికి మంచి ఛాన్స్ ఇచ్చినందుకు వాసవి గారు చాలా thank you అండి. Thank you so much. Bye friends.
ఇంకొకసారి చూసేయండి, ఇక్కడ మా అమ్మాయి, నేను, అమ్మ, ఇంకా అమ్మమ్మ.